నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రెండు వందల నలభై మూడవ బూత్లో ప్రచారం నిర్వహించి ఇంటింటికి వెళ్లి సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ మళ్లీ సీఎంగా జగన్ వస్తేనే అన్ని పథకాలు కొనసాగుతాయని వివరించారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో బుట్టా రేణుకను గెలిపించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి వదిలిన మేనిఫెస్టోని ప్రతి ఒక్కరికి వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, రంగనాయుడు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ మనకి అన్ని గుర్తులు మనకు అనవసరం. మనకు వచ్చేసింది రెండు ఫ్యాన్కే చూడండి. రెండు ఫ్యాన్కే ఉంటాయి.
రెండు ఫ్యానే మన మన వార్డులో ఫ్యాన్
రెండు గుర్తులు ఇదే గుర్తులు ఉంటాయి.
మన వార్డులో ఫ్యాన్ ఎవరు మార్చినారు?
చెప్పి కూడా చెప్పాలను. రోడ్డు వేసారు. మూడో నంబర్ ఫ్యాన్ నంబర్ మనది. అక్కడ తిరగమ్మ. అక్కడ.
ఈరోజు గోనెగండ్లలో దాదాపు పద్వే పద్నాలుగు వేల ఓటర్స్ ఉన్న గోనెగండ్ల టౌన్లోన పదకొండు వందల ఓట్లు బీసీలు గల కిందిగేరి అంటే కురుబలు కురుబలకి కురుబలకి మూడు వందల అరవై ఓట్లు, బోయలకి మూడు వందల ఇరవై ఓట్లు, వడ్డె వాళ్ళకి రెండు వందల యాభై ఓట్లు, నూట ఎనభై ఓట్లు శెట్టి బలిజ వాళ్ళకి, మిగతా ఎరకల వాళ్ళకి ఎరకల వాళ్ళకి ఒక నలభై ఓట్లు ఎరకల వాళ్ళకు ఉన్నాయి. మిగతా మిగతా మై ముస్లిం మైనార్టీలకు పది ఓట్లు ఉన్నాయి. మొత్తం పైన ఇక్కడ దాదాపు తొమ్మిది వందల ఓట్లు పదే పదకొండు వందల ఓట్లకు కానీ తొమ్మిది వందల ఓట్లు పోలైతే కింది గేర్ల మొత్తం మొత్తం ఈ బూత్ నెంబర్ రెండు వందల నలభై మూడు బూత్ నెంబరు. మొత్తం ఈ ఎక్కువ బీసీలు ఉన్న గేరి ఈ కింది గేరి అంటే కురుబోలు కానీ, బోయలు కానీ, శెట్టిబలిజ కానీ, వడ్డెలు కానీ, ఎరకల వాళ్ళు కానీ వీళ్ళంతా కలిసి ఉన్న గేరిది. అందరు కలిసికట్టుగా ఈరోజు వైసీపీకి అఖండ విజయం సాధించాలని, బుట్టా రేణుకమ్మ గారిని అఖండ మీద గెలిపించాలని ఈరోజు అందరము అందరం ఒకటే తాటి మీద ఒక కంకణం కట్టుకొని ఈరోజు అందరికీ ఈరోజు మొదలుపెట్టినాము. ఈరోజు ముఖ్యంగా బీసీలు ఒక ఒక జగన్ ఏమన్నా అంటే black bone class, black word class అని ఎప్పుడు ఏదైతే నినాదం చేసినాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీసీలకి ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చిన నాయకుడు మన సీఎం జగన్ అన్న. ఎన్ని పథకాలు పథకాలకైతే అంతమే అవి ఎవరు ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశంలో ఏ రాష్ట్రంలో చేయలేనంటి పథకాలు చేసిన ఘనత మన సీఎం జగనన్న గారిది. కాశ్మీర్ కన్యాకుమారి వరకు, గుజరాత్ను ఒరిస్సా వరకు ఏ రాష్ట్రంలో లేనంటి పథకాలు ఈరోజు ఆంధ్రలో అమలవుతున్నాయి. అమ్మఒడి అమ్మఒడిని ఈరోజు అమ్మఒడి డబ్బుల్ని డబల్ పెంచినాడు, చేతి డబ్బుల్ని డబుల్ పెంచినాడు. అంటే ఒక స్త్రీలకి ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మా సీఎం జగన్ అన్నది. అలాగే మా బుట్టా రేణుకమ్మ గారు కూడా ఏదో మా ఆమె సాదాసీదాగా వచ్చిన నాయకురాలు కాదు, జనంకు మేలు చేయాలని వచ్చిన నాయకులు. ఇంతకుముందు ఉన్న నాయకులు జయనాగేశ్వర రెడ్డి ఎప్పుడు కార్యకర్తల మీద బతికినోడు కానీ కార్యకర్తల కోసం చేసినోడు కాదు. కానీ ఈ అమ్మ జనం కోసం బతుకున్న నాయకురాలు బుట్టా రేణుకమ్మ గారు. ఆయమ్మని అక్కడ మీద గెలిపిస్తాం. అందరు కలిసికట్టుగా, ఇది ఒకరి ఒకరి ఒక కృషి కాదు, అందరు కలిసికట్టి సమిష్టి కృషిగా ఆయమ్మని గెలిపించి ఈ రెండు వందల నలభై మూడు బూత్ని గోనెగండ్ల టౌన్లోనే భారీ మీద గెలిపించి ఆయమ్మ కానుక ఇష్టం. నా పేరు దొరబాబు నాయుడు. ఈ అవకాశం మీ అందరికీ నా ధన్యవాదాలు. జై జగన్, జై జగన్, జై బుట్టా నాయకత్వం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.